రీసెంట్గానే ఇటు బుల్లితెర అటు టాలీవుడ్లో ఎంతోమంది సెలబ్రిటీస్ పేరెంట్స్గా ప్రమోట్ అయిన సంగతి తెలిసిందే. Hero Sharwanand, singer Geetha Madhuri, TV actress Mahesh Sivan ఇలా తమ పిల్లల ఫొటోస్ని కూడా అభిమానులతో షేర్ చేశారు. ఇప్పుడు ఈ లిస్ట్లోకి మరొక బుల్లితెర నటి కూడా చేరిపోయారు. ప్రముఖ ఛానల్ జీ తెలుగులో అప్పట్లో ప్రసారమైన ముత్యాల ముగ్గు సీరియల్ ఎంత హిట్ అయిందో అందరికీ తెలిసిన విషయమే. ఈ సీరియల్లో హీరోయిన్ ఫ్రెండ్గా కొండమ్మ క్యారెక్టర్తో అలరించిన నటి స్వప్న. ఆ సీరియల్ తెచ్చిన ఫేమ్తో ఆమె ఎన్నో అవకాశాలని అందిపుచ్చుకున్నారు. బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్తో అలరిస్తున్నారు స్వప్న. బంగారు గాజులు, నాగభైరవి, ముత్యమంత ముద్దు, మనసిచ్చి చూడు ఇలా వరుస సీరియల్స్లో మంచి మంచి క్యారెక్టర్స్తో అలరించారు. అయితే ఆమెకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. రీసెంట్గానే తల్లి కాబోతున్న విషయాన్ని ఆమె షేర్ చేసుకున్నారు. అయితే నిన్న స్వప్నకి డెలివరీ అయిందట. 9 మంత్స్ వెయిటింగ్ ముగిసింది. మాకు బేబీ బాయ్ పుట్టాడు. Welcome to the world little boy, now we are 3 అంటూ పోస్ట్ చేసి గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు స్వప్న. ఆ పోస్ట్ చూసిన బుల్లితెర సెలబ్రిటీస్, ఫ్యాన్స్ స్వప్న కపుల్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.